Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ ఇలా బాబాకి పూజ అయితే చేసుకున్నా. మీరు ఆల్రెడీ షార్ట్లో చూశారు కదా. ఇంకా మార్నింగ్ బాబా టెంపుల్కి వెళ్దామంటే కుదరలేదు. సో ఈవినింగ్ అయితే బాబా టెంపుల్కి వెళ్ళాము. మేము ఉండేది శ్రీకాకుళం అని చెప్పా కదా. సో శ్రీకాకుళంలో విశాఖ బీ కాలనీలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది ఆ టెంపుల్. ఈరోజు గురు పౌర్ణమి వలన చాలా రష్గా అయితే ఉంది టెంపుల్లో. మేమైతే సెవెన్ అలా వెళ్ళాము. ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయేది. బట్ ఈరోజు ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ minutes వరకు పట్టింది. లోపల హాల్లో చిన్న బాబా విగ్రహం, చిన్న శివలింగం పెట్టి అభిషేకం అయితే చేస్తున్నారు. ఇంకా బాబా విగ్రహాన్ని చూస్తే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఎందుకో తెలియదు, బాబా టెంపుల్కి వెళ్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అఫ్కోర్స్ ఏ టెంపుల్కి వెళ్ళినా అలానే అనిపిస్తుంది. బట్ బాబా టెంపుల్కి వెళ్తే ఇంకా పీస్ఫుల్గా, మైండ్ చాలా ఫ్రెష్గా అలా అనిపిస్తుంది. దర్శనం అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా కూర్చొని అయితే రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా కాసేపు ఉండాలనిపించింది. బట్ బాబుకి డిన్నర్ అయితే పెట్టలేదు. సో డిన్నర్ పెట్టాలని చెప్పేసి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయ్యింది టైము. ఇంకా బాబుకి డిన్నర్ అయితే పెట్టేసా. తర్వాత మేము కూడా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా ఇక్కడ నుండి ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్. ఇక్కడ ఫ్లవర్స్ చూపిస్తున్నా కదా, అందులో గులాబీ ఎందుకు చూపిస్తున్నా అంటే జస్ట్ కొమ్మ విరిగిపోతే జస్ట్ తెచ్చి వేశాను. చిన్న మొక్కకి ఈరోజు గులాబీ అయితే పూసింది. ఫస్ట్ ఫ్లవర్ కదా అని చెప్పేసి లక్ష్మీదేవికి అయితే పెడదామని చెప్పి కోసేసా. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఉప్పు దీపం అయితే పెట్టుకున్నా. ఇలాగా ఆల్రెడీ మీకు షార్ట్లో చెప్పాను కదా, ప్రతి ఫ్రైడే నేను ఉప్పు దీపం పెట్టుకుంటా అని. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత మా బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు అయితే వేసాను. ఈ పెసరట్టు కాంబినేషన్గా అల్లం చట్నీ ఉంటే బాగుంటుంది. నేను ఎప్పుడు పెసరట్టు వేసినా అల్లం చట్నీయే చేసేదాన్ని. బట్ ఈరోజు అల్లం లేదు నా దగ్గర, అందుకని చెప్పేసి పల్లీ చట్నీ అయితే చేశాను. ఇంతకీ మీకు ఎలా ఇష్టం, పెసరట్టుతో పల్లీ చట్నీ ఇష్టమా లేకపోతే అల్లం చట్నీ ఇష్టమో కింద కామెంట్ చేయండి. తర్వాత ఇంకా మా బాబు లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా వాడిని రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా నిన్నైతే మా బాబు స్కూల్కి అయితే వెళ్ళాము బుక్స్ తీసుకుందామని. నార్మల్గా అయితే ఓన్లీ బుక్స్ ఒకటే తీసుకోవాలి. మేము లాస్ట్ ఇయర్ మధ్యలో జాయిన్ అవ్వడం వల్ల నర్సరీలో టోటల్ కిట్ అయితే తీసుకోలేదు. సో ఇప్పుడైతే తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. కిట్తో ఏం వస్తాయంటే బుక్స్, యూనిఫాము, షూ అన్నీ ఇస్తారు. మీరు ఈ వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఒక బాక్స్లో ఆడుకునేవి, పజిల్ గేమ్స్, ఇంకా పెయింటింగ్ వేసుకునేవి, ఇలా అన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఇంకో బాక్స్లో వచ్చేసరికి యూనిఫాము యూనిఫామ్ అయితే ఉంది. ఒక వైట్ యూనిఫాము అండ్ ఇంకోటి వచ్చేసి blue and red colour uniform అయితే ఉన్నాయి. వీళ్ళ యూనిఫాము డైలీ వేసుకునేది blue and red colour uniform. Every Wednesday వేసుకునేది మాత్రం వైట్ డ్రెస్. ఇంకా షూ, సాక్సెస్ కూడా ఇచ్చారు. ఇంకో ఇంకో బాక్స్లో వచ్చేసి ఎల్కేజీ టెక్స్ట్ బుక్స్ అయితే ఉన్నాయి. Rhymes, story books, general awareness ఇలా అన్ని బుక్స్ అయితే అందులో ఉన్నాయి. ఇంకా ఇంకో కిట్ వచ్చేసరికి స్టేషనరీ కిట్ అనమాట. ఆ బాక్స్లో వచ్చేసరికి నోట్బుక్స్ అయితే ఉన్నాయి. Four rule book, square rule book, diary, ఇంకా ఐడి కార్డ్స్ కూడా ఉన్నాయి. టూ ఐడి కార్డ్స్ ఉన్నాయి. ఒకటేమో పేరెంట్ ఐడి కార్డు, ఒకటేమో స్టూడెంట్ ఐడి కార్డు అని ఉంది. ఇంకా అందులోనే ఒక పౌచ్ కూడా ఉంది. ఆ పౌచ్లో వచ్చేసి two pencils, two erasers, two sharpeners, ఒక స్కెచ్ పెన్సిల్స్ బాక్స్ కూడా ఉంది. ఇంకా ఈ కిట్తో ఒక బ్యాగ్ కూడా ఇచ్చారు. మేము తీసుకోవడం మర్చిపోయాం. సో అందుకే ఈ వీడియోలో మీకు చూపించడం లేదు. ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ మినపప్పు అయితే నానబెట్టాను. ఇడ్లీకి దోశలకి పిండి అయిపోయి ఒక ఫోర్ are five days అయితే అయిపోయింది. సో అందుకే ఈరోజు పప్పు అయితే వేసాను. వేసినప్పుడు ఇడ్లీకి దోశలకు కూడా ఒకేసారి వేసేస్తా. ఇలా ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేకపోతే టిఫిన్ ఏం చేయాలో అని వెతుక్కోవాల్సి వస్తుంది. అదే ఫ్రిడ్జ్లో పిండి ఉంటే తొందరగా వేసి పెట్టేయచ్చు. ఇంకా పని అంతా అయిపోయింది. కిచెన్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నా. ఇంకా గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఇంకా మార్నింగ్కి ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Thanks for watching.